దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రతి ఉదయం కూడా ప్రార్థనతో మీ రోజుని మీరు ప్రారంభిస్తూ ఉన్నారా? ప్రార్థించి మనం దేవుని స్తుతించి మన యొక్క దినచర్యలో పాలు పొందులు పొందుకొనవలసిన వారమే ఉన్నామండి. మొట్టమొదటిగా ఈ రాత్రంతా కూడా మనల్ని కాచి కాపాడినటువంటి ప్రభువుని మనం స్తుతించాలి, మనం ఘనపరచాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. చూడండి, పక్షుల్ని చూచినప్పుడు అవి ఎంతగా దేవునికి వారి యొక్క స్వరాన్ని ఉదయకాల సమయం దేవునికి వినిపిస్తూ వాటి భాషలో అవి దేవుని ఘనపరుస్తూ ఉన్నాయి, దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. నిజంగా వాటన్నిటికి కావాల్సినటువంటి అవసరతలన్నీ కూడా దేవుడే చూసుకుంటూ ఉన్నాడు కదా. మొదట ఎవరైతే ఆయనకి ప్రాధాన్యతనిస్తారో, ఎవరైతే ఆయన్ని స్తుతిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారో వారి పక్షాన ఖచ్చితంగా ఆయన పూచిపడేటువంటి దేవుడు అండి. చూడండి, లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో మూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునందడు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. హల్లెలూయా. యథార్థంగా భక్తిగా జీవిస్తూ మనం సమస్యలో ఉన్న, శోధనలో ఉన్న మనల్ని దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరచడంట. ఎవరైతే కారణం లేకుండా ద్రోహం చేస్తూ ఉంటారో వారు సిగ్గునొందుతారు. హల్లెలూయా. దేవుని వాక్య లేఖనాలు సత్యమైనవండి. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన సత్యమైనటువంటి మాటలు రాయించాడు. ఆ మాటలు యథార్థంగా ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. దావీదు కష్ట సమయంలో దేవునికి మొర్ర పెడుతూ, అయ్యా నేను నీ వైపు చూస్తూ, నీ దిక్కు చూస్తూ నేను నీకు మొర్ర పెడుతున్నాను, నువ్వు నాకు సహాయం చేయి, నేను నీ యందే నమ్మిక ఉంచాను, శత్రువులు మరి నన్ను చూసి ఉత్సహింపనీయ మాకు, నువ్వు నాకు సహాయం చేయని దేవునికి మొర్ర పెడుతూ అంటున్నాడు కదా. అయ్యా నువ్వు నన్ను సిగ్గుపడనీయవు. హల్లెలూయా. ఆయన ఆయన బిడ్డల్ని సిగ్గుపడనీయడండి. ఆయన సిగ్గు బిడ్డలు సిగ్గుపడేటువంటి పరిస్థితిలోకి రానివ్వడు. మన బిడ్డల్ని మనం ఎంతగా ఘనపరచాలని చూస్తూ ఉంటామో కదా. మన బిడ్డలు తెలియక ఏదైనా అవిధేయత చేసినా, తెలియక ఏదైనా అతిక్రమం చేసినా వారు సిగ్గుపడేటువంటి పరిస్థితి తల్లిదండ్రులు తీసుకురారు. దానికోసం ఎంతో కొంత పరిహారం వారు చెల్లించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే విడిచిపెట్టరు కదా. కొంతమంది ఈనాడు ఎంతోమంది యవ్వనస్తులండి, వారు వయసుకు వచ్చిన తర్వాత వారు చాలా రకాలుగా మరి వాటిల్లో వీటిల్లో ఆ డబ్బులు పెట్టేసి ఆ తర్వాత వాళ్ళు ఎంతో వేలు లక్షలు కోల్పోతూ ఉన్నారు.
అయితే తల్లిదండ్రులైనటువంటి వారు మరలా వారు అటు స్థితిలోకి వెళ్ళిపోయారు కదా, వారు తప్పు చేశారు కదా అని వాళ్ళని విడిచిపెట్టడం కాదు, కానీ మరలా వారిని హక్కును చేర్చుకొని వారు చేసినటువంటి రుణాలన్నీ తీర్చి వాళ్ళని ప్రేమించి వారి బిడ్డలు ఎక్కడా కూడా సిగ్గుపడేటటువంటి పరిస్థితి లేకుండా మరలా వారికి ఘనతని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మందిరంలో ఒక బిడ్డ వారి బంధువుల గురించి ఇచ్చినటువంటి సాక్ష్యం అనమాట. ఎన్నో పాతిక లక్షలు అలాగే ఎన్నో లక్షల రూపాయలు బిడ్డలు నష్టపోయారు. అయినప్పటికీ కూడా ఆ బిడ్డలను తీసుకొచ్చి హక్కును చేర్చుకొని ఎవరికి వారు చెల్లించాలో ఆ రుణమంతటిని చెల్లించేసి వారి బిడ్డలకి ఘనతని తీసుకొచ్చేయడానికి వారు ఎంతగానో ఆసక్తిని కలిగి ఆ పరిస్థితిని మార్చారని వారు సాక్ష్యం చెప్తూ ఉన్నారండి. నిజంగానే ఎంతోమంది వారి యొక్క ఆ బిడ్డల విషయాల్లోనే వారు ఏదన్నా తెలియక అవిధేయత చేసిన, పొరపాటు చేసిన వారు సిగ్గుపడకూడదని వారిని వారిని ఘనపరచాలని, వాళ్ళని ఉన్నతంగా ఉంచాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా ఒక మెట్టు అధికంగా వారు యథార్థంగా భక్తిగా జీవించేవారు. వారు తెలియక ఏదన్నా పొరపాటు పడిన వారి ఎడల కూడా ఇంకా ఎంతగానో పూచిపడుతూ ఉంటారు కదా. దేవాది దేవుడు మనం యథార్థంగా భక్తిగా బ్రతికితే మనల్ని ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపడనీయడండి. తల వంచుకునేటువంటి పరిస్థితి ఎన్నటికి తీసుకురానివ్వడు. మొర్దెకై తన జీవితంలో యథార్థంగా బ్రతికాడు కాబట్టి ఎప్పుడు కూడా ఆ మొర్దెకై సిగ్గుపడేటువంటి పరిస్థితిని, ఆ మొర్దెకైని బట్టి శత్రువులు ఉత్సహించేటువంటి పరిస్థితిని దేవుడు తీసుకురాలేదండి. ఎందుకోసమంటే తను యథార్థంగా బ్రతికాడు, తను చేయవలసినటువంటి ప పనులు కార్యకలాపాలు అన్నీ నిర్వర్తించాడు. కాబట్టి మొర్దెకై ఆ మీద శత్రువులు ఎన్నో పన్నాగాలు పన్నినప్పటికీ కూడా మరి ఎప్పుడు కూడా ఆ శత్రువు అతన్ని బట్టి ఉత్సహించేటువంటి ఆ పరిస్థితి లేకుండా దాన్ని కొట్టివేసి మరి మొర్దెకైని దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఆశీర్వదించాడు. హల్లెలూయా. శత్రువు సిగ్గుపడేలాగా చేశాడు. ఇక్కడ రాయబడి ఉంది కదా, ద్రోహము హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు. మన చుట్టూ ఎంతో మంది హేతువు లేకుండానే ద్రోహం చేయాలని చూస్తూ ఉన్నప్పటికీ ఆయన విశ్వాసంతో పలుకుతూ ఉన్నాడు కదా. హేతువు లేకుండా, కారణం లేకుండా ఎవరైతే మరి ఆ ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు, ఎవరైతే కష్టపెట్టాలని చూస్తూ ఉంటారు, ఎవరైతే ద్రోహం చేయాలని చూస్తూ ఉంటారు, వాళ్ళే సిగ్గుపడతారయ్యా. నీ యందు కనిపెట్టుకునేవారు, నీ కొరకే కనిపెట్టుకునేవారు సిగ్గునందరు. హల్లెలూయా. నిజమే కదా, భక్తుల జీవితాన్ని మనం ముందు పెట్టినప్పుడు మనం కూడా వాటిని మన హృదయంలో ముద్రించుకొని మరి ఎలాంటి పరిస్థితి దాకా వెళ్ళిపోయిందో, మొర్దెకై యొక్క పరిస్థితి ఎంత కఠినమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిందో, తనని తన యొక్క జాతి వారందరినీ కూడా చంపేయమని ఆజ్ఞలు కూడా జారీ చేయబడినాయి. అయినప్పటికీ కూడా మొర్దెకై ఒకటే నిర్ణయించుకున్నాడండి, మరి దేవుని దగ్గరే కనిపెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఎస్తేరుకి ఆజ్ఞాపించాడు. వారందరూ దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు శత్రువు సిగ్గుపడేటువంటి ఆ పరిస్థితిని దేవుడు తీసుకొచ్చాడు. హామా హామాను సిగ్గుపడేటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. మొర్దెకై మాత్రం ఉన్నతంగా ఘనపరచబడ్డాడండి, ఉన్నతంగా ఘనపరచబడ్డాడు. దావీదు యొక్క విశ్వాసం కూడా మరి అదేనండి. తనకున్నటువంటి సమస్యలో నేను నీ యందే నమ్ముకుంటున్నానయ్యా, నువ్వే నాకు సహాయం చేస్తావని కనిపెట్టుకొని ఆయన ప్రార్థన చేస్తుంటా అంటున్నాడు కదా, నీవే నా రక్షాకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకే నేను కనిపెట్టుచున్నాను, నీ కరుణాతిశయం వల్ల నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా. దీనుడిగా నేను మొర్ర పెడుతున్నానయ్యా, దీనుడిగా నేను నీ సన్నిధానంలో విజ్ఞాపన చేస్తున్నానయ్యా. తన్ను తాను తగ్గించుకొని తగ్గించుకొని మొర్ర పెట్టుకుంటూ ఉన్నాడు, అయ్యా నువ్వే జ్ఞాపకం చేసుకో, నువ్వు తప్ప మాకు ఎవరున్నారు, నువ్వు తప్ప. కొంతమంది ఆ దేవుని సన్నిధానంలో ఆ మొర్ర పెట్టేటువంటి విధానం ఎలాగ ఉంటదంటే దీనులుగా మొర్ర పెట్టడం కాదు కానీ ఆర్డర్ వేసినట్లుగా చేస్తూ ఉంటారండి. ఆర్డర్లు వేస్తూ ఉంటే మన బిడ్డలు మన మన మీద ఆర్డర్ చేస్తూ ఉంటే మనకు నచ్చిద్దా? మరి ఎలాగా అడగాలంటే మనం రిక్వెస్ట్గా అడగాలనుకుంటాం కదా. తల్లిదండ్రులు బిడ్డలు ఆర్డర్ చేస్తూ ఉంటే ఏ తల్లిదండ్రులను ఇష్టపడతారండి? దీనులై మన దగ్గర ఏదైనా అడిగితే మనం ఖచ్చితంగా మనం సాయశక్తుల ప్రయత్నించి వారు అడిగింది ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా. దీనుడై నేను నీ సన్నిధానంలో మొర మొరపెడుతున్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేయి అంటున్నాడు. కాబట్టి దావీదు ఎలాగా దీనత్వం కలిగి ఆయన సన్నిధానంలో ఆయన కొరకే కనిపెట్టుకున్నాడో, తద్వారా ఆయన సిగ్గుపరచునీక శత్రువుని సిగ్గుపడేలాగా ఎలాగ చేశాడో మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా నిన్ను సిగ్గుపరచాలని చూస్తూ ఉంటే, ఎవరైనా నీకు అన్యాయంగా ద్రోహం చేయాలని చూస్తూ ఉంటే, ఆ ఎవరైతే అన్యాయంగా ద్రోహం చేయాలని చూసినా వాళ్ళే సిగ్గుపడతారని ఈ యొక్క లేఖనం ద్వారా మనం గ్రహించి విశ్వాసంతో నమ్మకంతో ఉండి దేవుని సన్నిధానంలో మనం కనిపెట్టుకుందాం. తద్వారా దేవుని యొక్క కృప మనం పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. దావీదు అంటున్నాడయ్యా, నేను నీ సన్నిధానంలో నీ కొరకే నేను కనిపెట్టుకుంటున్నాను, నువ్వు నన్ను సిగ్గుపడనీయవు అంటున్నాడు ప్రభా. నిజమే నాయన, మిమ్మల్ని తల మమ్మల్ని తల ఎత్తుకునే వారిగానే ఉంచుతావు కానీ మేము తలదించుకునే పరిస్థితి మాకు రానివ్వవు అయ్యా. విశ్వాసంతో దినమెల్లా నీ కొరకే నేను కనిపెట్టుకుంటున్నాను అంటున్నాడు. అలాగే మేమందరం కూడా నీ కొరకే మేము కనిపెట్టుకుంటుండగా మా యొక్క దుఃఖ దినాలు మీరు తీసివేసి నాయన అయ్యా, మేము తల ఎత్తుకునేటువంటి పరిస్థితిని ప్రతి ఒక్కరిని కూడా మీరు అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.